ఉపేందర్ నమస్తే, బాగున్నావా ఉపేందర్?
నమస్తే సార్. ఆ! అవును.
ఓకే ఓకే, మనం కలుసుకోక one and half month two months అయిందా ఉపేందర్?
ఆ!
రెండు నెలలు అయింది.
అవును.
ఇప్పుడు రెండు నెలల క్రితం మన ఆఫీస్కి వచ్చారు.
అవును.
ఆ దశలో బాగా వేరుకులుడు వస్తున్నా సార్, కంట్రోల్ కావట్లేదు ఎలా అని చెప్పి మన దగ్గరికి వచ్చారు.
ఆ! హ్మ్. అవును.
అప్పటి నుంచని మన ఆర్పిఎస్, ఇమ్యూనో, సిల్కో మీరు వాడారు ఉపేందరు.
అవును.
ఇప్పుడు క్రాప్ ఎలా ఉంది? రెండవది ఏంటంటే క్రాప్ మంచిగా సెట్ అయిందా? పక్క వాటికి మనకు ఉన్న తేడా ఏందనేది ఒకసారి చెప్పండి ఉపేందర్ గారు.
క్రాప్ అయితే ఇప్పుడు క్రాప్ అయితే బాగానే ఉందండి. పర్లేదు.
ఓకే,
కా కాపు అది కూడా సైజు కూడా కాయ భలే బాగొచ్చింది. ఆర్పిఎస్ వాడటం వల్ల పర్లేదు.
ఇటు చూడు.
ఇప్పుడు తోట కూడా కొంచెం పర్లేదు. నా తో పక్క తోటలతో పోల్చుకుంటే వాళ్ళే అంటున్నారు, తోట ఏం కొడుతున్నావు, ఎట్లుంది, ఏంది ఇంత నలుపు మంచిగా, ఇంకా ఫ్లవరింగ్ బాగా వచ్చింది ఏందని అంటున్నారు.
ఓకే ఓకే,
పర్లేదు తోట ఇప్పటివరకు అయితే ఎకరం వేసాను.
ఎకరం వేశారు. ఓకే, ఎకరానికి ఎన్ని క్వింటాలు ఇప్పుడు క్రాప్ పడ్డది ఉపేందరు?
అది ఇప్పుడైతే నాకు అంచనా లేని మా బాబాయిల వాళ్ళ కనుక ఇరవై క్వింటాలు తేలిద్ది కోస్తే అంటున్నారు.
ఓ ఇరవై క్వింటాల కాయ అంతేనా?
నేను కొత్తగా వేయటం ఈ సంవత్సరం. అంతే.
ఓకే ఓకే, మరి ఆర్పిఎస్ మంచిగా అనిపించిందా ఉపేందరు?
పర్లేదు సార్ అది.
వేరుకుళ్ళుడు వచ్చి అప్పుడు బాగా కొద్దిగా ఇబ్బంది పడ్డావు, వేరుకుళ్ళుడిని కంట్రోలు చేసిందంటారా?
చాలా నయం. చాలామంది ఆ రోజులలో చాలా ఇబ్బంది పడ్డారు. కానీ నేను తీసుకొచ్చి కొంతమంది ఏంటంటే ఆ చెట్లు చచ్చిపోయిన వాటికే పోసారు.
అవును,
నేనైతే ఎకరం మంచిగా ఉన్న వాటికి పోసినా, చనిపోయే వాటికి పోసిన పర్లేదు.
ఓకే. ఆ పచ్చదనం అనేది జనరల్గా మీరు ఒక రెండు సార్లు అడుగులో పోసారు కాబట్టి దాని ఎఫెక్ట్ మీరు ఏం గమనించారు? పక్క తోటలన్నీ కూడా బాగా వైరస్ వచ్చినాయి, డ్యామేజ్ అయినాయి.
అవునవును.
ఏది బాబాయి వాళ్ళ తోటలన్నీ కూడా కంప్లీట్గా పోయినాయి.
అవును.
మన తోట మాత్రం మంచి ఓ ఇరవై ఇరవై ఐదు క్వింటాల క్రాప్ పడ్డది.
అవును.
పోతుంది అనుకున్న తోట నువ్వు చాలా
అవునండి. చచ్చిపోయింది చాలా వరకు పోయింది అటు పక్క అయితే.
చాలా వరకు కూడా ఏంటంటే పోతున్న తోట కూడా లాస్ట్ మూమెంట్లో వచ్చారు మా దగ్గరికి.
అవునండి. ఫస్ట్లో వచ్చినట్టయితే ఇంకా తోట ఇంకా అద్భుతంగా ఉండేది.
అంతేనా?
నిజమండి. నేను లాస్ట్లో ఫాలో అయినా.
ఓకే, అంతేనా? ఓకే
తోట ఫస్ట్ ఇత్తన శుద్ధిని కాంచి నేను వాడినట్టయితే ఇంకా తోట బ్రహ్మాండంగా ఉండేది.
ఓకే ఓకే,
ఇప్పటికే ఇట్లా బాగుందని అంటున్నారు మా వాళ్ళు.
అంతేనా? ఓకే, ఉపేందర్ గారి మాటల్లో విన్నారు కదా సార్. ఉపేందరు మంచి రైతు, యువ రైతు, కొత్తగా వ్యవసాయాన్ని స్టార్ట్ చేశాడు.
అంతే.
కొత్త సంవత్సరంలోనే సక్సెస్, అంటే కొత్త సంవత్సరంలోనే పాత రైతుల.
కొంచెం తెలవక తెలియదు కదా, కొద్దిగా ఏదో అట్లా చేసిన
ఓకే ఓకే, ఇంకా ఇదంతా కూడా ఆర్పిఎస్ చూడండి. ఉపేందరు చెట్ల మొదట్లల్లో అంటే ఒక రెండు సార్లు చెట్ల మొదట్లలో పోయటం అనేది జరిగింది.
పోసా.
ఇదంతా కూడా క్రాప్ సెట్టింగ్ అనేది చూడండి.
సైజు ఉంది కాయ కూడా.
కాయ కూడా సైజు, కాయ సైజు క్వాలిటీ, మంచి క్వాలిటీ. చెట్టు మొదట్లలో ఎప్పుడైతే మనం ఆర్పిఎస్ పోస్తున్నామో చెట్టు గుమ్ముగా రావటం స్టార్ట్ అయింది.
అవునవును.
ఇదంతా కూడా చెట్లు ఒక్కొక్క మొదలు కూడా ఇది ఇది చెట్టు ఇది పట్టుకో ఉపేందర్, ఇది చూడండి, ఇది ఒక్కటే చెట్టు, ఇది ఒక్కటే చెట్టు చూడండి, దీని యొక్క వేరు వ్యవస్థ అనేది ఏ రకంగా ఉందనేది.
ఇదంతా కూడా ఇది ఒకటే చెట్టు. అంటే ఉన్న చెట్ల వరకైనా, కొన్ని చెట్లు చనిపోయినా కానీ ఉన్న చెట్ల వరకైనా సరే ఇక్కడ ఎక్కడ కూడా పచ్చదనం అనేది తగ్గలేదు.
అంతే. ఆ చెట్టు
ఆ చెట్టు ఇంకో ఇది ఈ చెట్టు చూడండి. ఆర్పిఎస్ని టెక్నికల్గా రైతు ఏం చేశాడనంటే ఒక రెండు సార్లు ఐసీలో ఉన్న పేషెంట్కి ఎట్లాగైతే మనం ట్రీట్మెంట్ చేస్తామో ఆ రకంగా దీనికి ట్రీట్మెంట్ అనేది జరిగింది.
మొదట్లో పోసింది.
ఆ ఎఫెక్ట్ అనేది ఇప్పుడు రైతు మాటల్లో మీరు విన్నారు కదా. ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్టు మిత్రులారా. పచ్చదనం మేము ఎప్పుడు చెప్తుంటాము, మొక్క యవ్వనంగా ఉంటుంది, పచ్చదనం ఉంటుంది ఆర్పిఎస్ తోటి అనేది చెప్తాము. దానికి ఇదంతా కూడా నిదర్శనం. అంటే ప్రతి చెట్టు కూడా ఉన్న చెట్ల వరకైనా సరే ఒక మంచి క్రాప్ అనేది పడ్డది. ఉపేందరు చాలా హ్యాపీగా ఉన్నాడు. చూడండి, ఫస్ట్ నుంచి అని వాడలేదు, మధ్యలో మాత్రమే వాడాడు.
ఫస్ట్ నుంచి ఇంకా నేను ఫస్ట్ నుంచి వాళ్ళే ఇంకా వాళ్ళ
ఇది మొత్తం టోటల్గా ఆర్పిఎస్ వాడిన తోట అండి ఇదంతా కూడా. ఇది ఆర్పిఎస్ వాడని తోట, ఒకటే గట్టు వాళ్ళ బాబాయ్ ఇది. ఇదంతా టోటల్గా వైరస్ వచ్చింది, దెబ్బతిన్నదంతా కూడా చూడండి, కంప్లీట్గా డ్యామేజ్, కంప్లీట్గా డ్యామేజ్ అయింది ఇదంతా కూడా. ఇది డ్యామేజ్ అయింది, ఆర్పిఎస్ లేదు దీనికి. దీనికి మొత్తం టోటల్గా ఆర్పిఎస్ వాడారు. దీని ఎఫెక్ట్ కూడా, దీని వైరస్ కూడా రాకుండా తట్టుకోగలిగింది. ఈ పక్క మట్టిది వైరస్ వచ్చింది, అయినా కానీ దాని పక్క మట్టే ఉన్న మొక్కలు ఇవన్నీ కూడా, ఇదంతా కూడా కడసాల్లోనే ఉన్నాం మనం ఇప్పుడు, ఏదో లోపట అనేది కాకుండా కడసాల్లో కూడా చూడండి దీని యొక్క ఎఫెక్ట్ అనేది.
ముందు చెట్టు కాండం పెద్దగా మంచిగా వచ్చింది.
చెట్టు గ్రోత్ అంటే వేరు వ్యవస్థ అనేది ఎప్పుడైతే బాగా డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా మొక్క రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, దాని యొక్క గ్రోత్ అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్. ఇది ఆర్పిఎస్ వాడిన తోట, ఇది ఆర్పిఎస్ వాడని తోట. మరి ఇప్పుడు పెదనాన్న వాళ్ళు ఏమంటున్నారు, బాబాయ్ వాళ్ళు ఏమంటున్నారు ఉపేందరు,
ఆయిల్ ఇక ఏమంటారు వర్షం ఏం వాడుతున్నావు అని అడుగుతున్నారు.
ఏం వాడుతున్నాం అనేది అడుగుతున్నారు. మరి ఆర్పిఎస్ వాడుతున్నాం అనేది చెప్పారా మీరు?
చెప్పాను. ఇక వాళ్ళు కూడా ఏంటంటే ఇక ఆ మందులు ఈ మందులు కొడుతూనే ఉంటారు, కెమికల్స్ బాగా.
నెక్స్ట్ ఇయర్ నుంచి అని ఫాలో కమ్మని చెప్పండి ఉపేందర్ గారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇదంతా ఆర్పిఎస్ రిజల్ట్ మిత్రులారా. నమస్తే, నమస్కారం.